ఇప్పుడు విధుశేఖర భారతి స్వామి వారు ఇదే మొదటిసారి విజయయాత్ర చేయటం, గతంలో చేస్తున్నారు?
రెండు వేల పద్దెనిమిదిలో చేశారు. మొత్తం చెన్నై వెళ్ళారు,
అదే అప్పుడు
అదే అంటున్నా.
బాంబే, పూణే వెళ్ళారు, అట్లాగే కాశ్మీర్లో వెళ్ళి.
మరి అప్పుడెప్పుడు లే లేవని అభ్యంతరాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయండి?
చెప్తున్నానుగా, మనకి రావాలి అనుకున్నది దక్కనప్పుడు మన లోపల నుంచి ఈర్ష్య, అసూయ, ద్వేషము, అంతకాడికి ఆయన సన్యాసం ఎందుకు తీసుకోవడం?
అదే ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో భారతీయ స్వామివారు అదే విధుశేఖర భారతీయ స్వామివారు వచ్చినప్పుడు ఈయన కూడా స్వాగతించారు.
విధుశేఖర భారతి స్వామి స్వాగతించారు.
స్వాగతించారు, జగద్గురు అని సంబోధన కూడా చేశారు.
వెళ్ళి అక్కడ ప్రతి క్యాంపులో కూర్చొని ఉన్నారు. జగద్గురు అనే సంబోధన ఆయన లిఖితపూర్వకంగా.
ఓకే.
ఆయన హనుమంతుడిది వెళ్లాల్సి వచ్చినప్పుడు కూడా మనకేదైనా ఫలం కావాలని ఆశించి అది రానప్పుడే కదా మనలో ఉండే అక్కసులు. అది సన్యాసుల లక్షణం కాదు. సన్యాసులు ఎప్పుడూ ఒకటేలాగా వైరాగ్యంతో ఉంటారు. ఈయన అది కాకుండా ఆశించింది దక్కలేదే అనే మతిభ్రమణంలో ఉన్నాడు.
ఇప్పుడు ఈయన బదరీ పీఠానికి పీఠాధిపత్యం వస్తుందని ఆశించారా?
అదే అనిపిస్తోంది కదా మనకి. అప్పటిదాకా జగద్గురు అని పిలిచి ఆ తర్వాత నుంచే కదా మార్పు వచ్చింది. ఎప్పుడు వచ్చింది మార్పు? మార్పు వచ్చాక ఇప్పుడు గోవిందానంద సరస్వతి ఏమన్నాడు ఆయన? అవిముక్తేశ్వరానంద పనికిరాడు అన్నాడు. అవిముక్తేశ్వరానందతోటి కలిసి సహపంక్తి భోజనాలు చేసి అవిముక్తేశ్వరానందతో కలిసి అవిముక్తేశ్వరానందకి దండి సన్యాసం చక్కగా ఆయన నమస్కారం చేస్తున్నట్టు కూడా వీడియోలు ఉన్నాయి.
ॐ प्रजया त्यागेनैके अमृतत्वमानशुः परेण नाकर्णीकं गुहायां विभ्राजते तद्यतयो विशन्ति। वेदान्तविज्ञानसुनिश्चितार्थाः सन्न्यासयोगाद्यते शुद्धसत्त्वाः ते ब्रह्मलोके तु परान्तकाले परामुखात् परिमुच्यन्ते सर्वे। तत्परं पापं परमेष्मभूतं यत्पुण्डरीकं परमध्यसर्गस्थं तत्रागतफलं गगनं विशोकस्तस्मिन् निरन्तस्तद्वासितव्यं यो वेदादौ स्वरः प्रवृत्तो वेदान्ते च प्रतिष्ठितः तस्य प्रकृतलीनस्य यः परः स महेश्वरः। नारायणसमारम्भां व्यासशङ्करमध्यमामस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम्।
మనం అంత జ్ఞానివై, అంత బద్ధుడివై, అంత ధర్మశాస్త్రం అన్నవాడివి గోవిందానంద సరస్వతి స్వామి వారికి దండం ఎలా పెట్టావు అని అడిగారు. అంటే అవిముక్తేశ్వరానంద స్వామి వారికి దండం ఎలా పెట్టావు అని అడిగారు గోవిందానందని.
అవిముక్తేశ్వరానంద
అంటే ఆయన అన్నాడు, ఈయన శృంగేరి వెళ్తారు, జగద్గురువులకి దండం పెట్టడం ఎలాగో తెలీదు అంటే నేను అప్పుడు ఆయనకి చేసి చూపించాను అని ఆయన ముందే చేశాడు.
ఓకే.
చేశాక అస్తు అని ఆయన ఆనందంగా చక్కగా చేతులెత్తి చెప్తే దండం పెట్టి అక్కడ కూర్చోమని చెప్తే పై కూర్చున్నాడు. స్థాయి అది. అవిముక్తానందేశ్వర స్వామి వారికి ఆ హోదా స్థాయి లేకపోతే ఆయన కూర్చోమంటే కూర్చొని ఆయన ఎలా చేయాలో అంటే చేసి చూపించి మీ స్థాయి ఏంటో ఆయన జీవించుండగా అర్థమైంది కదా. మరి మీ గురువులను ఎందుకు మీరు అడగలేదు? ఇంకొకటి, అవిముక్తేశ్వరానంద సన్యాసానికి పనికిరాడు
అది కూడా ప్రధానంగా మాట్లాడిన
అని మీరు అన్నప్పుడు సన్యాసం ఇచ్చింది ఎవరు? మీకెవరు దండం ఇచ్చారో ఆయనే మీకంటే ముందు ఆయనకి దండం ఇచ్చారు. ఇప్పుడు మీరు ఎవరిని ధిక్కారం చేస్తున్నారు? మీకు ఇచ్చినటువంటి గురువు గారినే ధిక్కారం చేస్తున్నారు, ఆయన పనికిరాడని. ఆయన జీవించి ఉండగా మీ గురువు గారిని ఎందుకు అడగలేదు? ఫస్ట్ క్వశ్చను, ఆయన జీవించి ఉండగా మీరు స్వరూపానంద సరస్వతి మహారాజుని మీరు ఎందుకు అడగలేదు? స్వామి ఈయనకు పనికిరాదు కదా, ఈయనకి దండం ఎలా ఇచ్చారు, ఈయనకి దండము తీసేయండి, లేకపోతే మీరు దండం వదిలిపెట్టేయండి అని అడగాలిగా స్వరూపానంద సరస్వతి మహారాజుని. అప్పుడు ఎందుకు అడగలా? అప్పుడు అడిగితే ఆయన సమాధానం చెప్పేవారు.
ఇక్కడ ఇంకోటి దండం అంటే విధుశేఖర భారతీ స్వామి వారు దండాన్ని వదిలేశారు, వదిలేసి తిరుగుతున్నారు అని అంటున్నారు ఈయన.
అసలు సంప్రదాయం తెలియని దండం వారి వెనకే ఉంటుంది, ఒక బ్రహ్మచారి చేతిలో ఉంటుంది.
అది బ్రహ్మచారి దగ్గర ఉంచుకొని, ఎందుకు అంటే మన జనాలు ఎలా ఉంటారయ్యా అంటే మీద పడిపోతూ ఉన్నారు. ఎక్కడ ఎప్పుడు ఎవడు అంటుకుంటాడో అర్థం కాకుండా వచ్చి మీద పడిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. దండము ఎప్పుడూ స్వామివారితో పాటే ఉంటుంది. ఒక బ్రహ్మచారి ఆధీనంలో దాన్ని ఉంచుతారు, జాగ్రత్తగా రక్షిస్తారు. ఆ దండమే ప్రధానం, యతికి అన్నిటికంటే ప్రధానం దండము. ఆ దండాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత పీఠముది, అది వారు చూసుకుంటారు. దండం పోని ఇప్పుడే పక్కన పెట్టారా, అప్పటి నుంచి పెట్టుకుంటూ వచ్చారా? భారతీ తీర్థ మహాస్వామి చరణులైనా, విధుశేఖర భారతీ స్వామి వారైనా, అంతకుముందు విద్యారణ్య విద్యా అభినవ విద్యా తీర్థ స్వామి వారు, వాళ్ళందరూ చేసిన పనే కదా. ఇవాళ కొత్తగా ఏదో ఈయన ఇప్పుడు ఈయన మొత్తము అప్పటి నుంచి చూస్తుందే పీఠం. మరి ఇవాళ ఉన్నట్టుండి అర్ధరాత్రి జ్ఞానోదయం అయింది ఆయనకి.
కరెక్టే స్వామి గారు, ఇక్కడ మీరు ఇంత ప్రశ్నలు ఇన్ని అడుగుతున్నారు, బాగానే ఉంది. కానీ మొన్న మీరు చేసిన వీడియోలో గోవిందానంద సరస్వతి గారిని చాలా దారుణంగా మాట్లాడారు, సుంఠ అని లేకపోతే ఇంకో రకంగా వాడారు.
సుంఠ అనే పదం వాడానా?
మరి ఇప్పుడు అప్పుడు మీకు అనిపించలేదా యతినింద చేస్తున్నాను, ఆయన కూడా ఒక సన్యాసే కదా, దండ సన్యాసి కదా అని చెప్పేసి?
ఇప్పుడు మీకు ఒకటి చెప్తానండి.
అది కరెక్టేనా భాష?
మీ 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 ఊరు ఎమ్మెల్యే, అవతల అపోజిషన్ పార్టీకి సంబంధించిన వాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీ ఇంట్లోకి వచ్చి ముఖ్యమంత్రి గారిని యాంటీ కాన్స్టిట్యూషనల్, ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నాను అంటే ఆయన కాన్స్టిట్యూషనే, ఒకే ప్రెసిడెంట్ ఉంటాడు, ఒకే వైస్ ప్రెసిడెంట్, మనం ఆ స్థాయిలో మాట్లాడాం కదా, అందుకని చెప్తున్నా. మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిట్టారనుకోండి, నువ్వు ఎమ్మెల్యేనే లెజిస్లేటివ్ పొజిషన్లోనే ఉన్నావు, కానీ నీకంటే ఉన్నతమైనటువంటి వాళ్ళని నువ్వు దుర్భాషలు ఆడినప్పుడు నీలో వైరాగ్యం ఎక్కడుంది? నువ్వు యతివి ఎక్కడయ్యావు? యతి అంటే ఎలా ఉండాలి? అవునా? యతి వదిలిపెట్టాల్సినవన్నీ వదిలిపెట్టాలి కదా, అవన్నీ వదిలిపెట్టావా? ఆ ఈషణాత్రయం నీలో తిరుగుతోంది కదా. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో మర్చిపోయావు కదా. జగద్గురువుల విషయంలో వారిని మాట్లాడిన మాటలు నేను నా నోటితో చెప్పలేను. ఒకటిది, అది కూడా పక్కన పెట్టేయండి. అందుకు జగద్గురువులు ఏం మాట్లాడట్లా, వారు పూర్ణ స్థితప్రజ్ఞులుగానే ప్రశాంతంగా ఉన్నారు.